ఇక మనకు దొరికిన కాంగ్రెస్ ఎంపీలు బీజేపీ ఎంపీల లెక్క ఎవ్వరు దొరకరు. ఎంత పుణ్యం చేసుకుంటే ఇసొంటోళ్ళు దొరుకుతారోల్లా, ఎంత ఎంత పుణ్యం చేసుకుంటే మనకి ఇసొంటి మంత్రులు ఎంపీలు దొరుకుతారు చెప్పుండ్రి. Congress MP Chamala Kiran Kumar Reddy మాట్లాడతాడు, చామల కిరణ్ కుమార్ మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే, మన దేశం పౌరులు ఎట్లనో pakisthan దేశం వాళ్ళు కూడా అట్లనే, మన దేశ ప్రజలు అమాయకులు ఎట్లనో pakisthan దేశ ప్రజలు కూడా అమాయకులు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎవరు రాసిచ్చారు స్క్రిప్ట్ ఏం కథ తెలియదు కానీ ఒకవైపు ఇండియన్ ఆర్మీ డిఫెన్స్ ఆ మొత్తం మీద ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నారు, అన్ని వివరాలు ఇస్తా ఉన్నారు, ఏదేది ఎట్లా జరుగుతా ఉన్నది, ఎట్లా ముంగడికి పోతా ఉన్నది. ఆర్మీకి ఆర్మీ కూడా అక్కడ ఉగ్రవాద సంస్థలకు సపోర్ట్ చేసిందట, ప్రధానమంత్రి కాడికేలు కూడా సపోర్ట్ చేసిరని ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. ఇలా భారతదేశము pakisthan ప్రజలను పోల్వాల్సిన అవసరం ఏమున్నది? అక్కడ బడులు ఉంటాయని తెలుసు, కానీ బడులల్లో బ్రెయిన్ వాష్ చేస్తారని మాత్రమే తెలుసు మనకు. బ్రెయిన్ వాష్ చేస్తారు బడులల్లో. ఏం బ్రెయిన్ వాష్ చేస్తారు? కనబడ్డోళ్ళను కనబడ్డట్టు ఏ చేయాలరా బై మనకి ఇబ్బంది అయినప్పుడు అని చెప్పేసి బ్రెయిన్ వాష్ చేస్తారు. ఇది ఒక ఉగ్రవాదాన్ని పెంచి పోషించినట్లు మనకి ఇయ్యాలని అర్థమైంది. ఏమర్థమైంది? ఉగ్రవాదులు ఎవరైతే చనిపోయినరో, ఎవరైతే జీవిడిసిండ్రో వాళ్లకు అధికారిక లాంఛనాలతోనే పాక్ ప్రభుత్వం అంత్యక్రియలు నిర్వహిస్తా ఉన్నది. ఇలా వాళ్ళు భారతదేశం ప్రజలు ఎట్లా సేమ్ అవుతారు? భారతదేశంలో ఉగ్రవాదానికి సావున్నదా? ఇది జైషా కాదు, ఇంకేమన్నా కాదు. మీరు పోల్వడానికి ఇది జైషా కాదు, ఇంకో ప్రాంతం కాదు. ఎంపీ గారు నిజంగా ఇంత మేధోశక్తి ఉన్న మీరు, ఇంత మేధో మేధో ఏమంటారు కదా, మేధో జ్ఞానం ఉన్న మీరు ఎంపీ కావడం నిజంగా మా పూర్వజన్య సుకృతం, పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి మీరు మాట్లాడిన మాటలు చూసినాక ఇంటా ఉన్నారట, అంటా ఉన్నారట అన్న వీడియో ఉన్నది, అది వినబెడతా ఏం మాట్లాడిండు ఏం కథ అనేది. పాకిస్తాన్లో ఉండే ప్రజలు మనలాగే మంచి వాళ్ళు, Congress MP Chamala Kiran Kumar Reddy. రెండు ఉగ్రవాద సంస్థలకు pakisthan ప్రభుత్వం ఆర్థికంగా సాయం చేసి మన మీద దాడులు చేయిస్తుంది, కానీ అక్కడ ఉండే ప్రజలు మనలాగే మంచి వాళ్ళు, ఆ congress mp Kiran Kumar Reddy అని చెప్పేసి. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వమే గట్లుంటే ప్రజలు ఎట్లుండాలి? ఇలా ఆ ప్రజలను ఈ ప్రజలను ఎందుకు పోలుస్తా ఉన్నారు? మనలాగనే మంచి వాళ్ళంట pakisthan జనాలు. ఇగో ఏం మాట్లాడతారు ఈనూరి?
మన వీళ్ళు లష్కరీ తైబా, జైషీ, జైషా ఇమై ఈ మహమ్మద్, ఈ రెండు ఆర్గనైజేషన్స్ కూడా, కేవలం ఈ రెండు ఆర్గనైజేషన్లు అక్కడ పాకిస్తాన్లో కూడా వాస్తవంగా pakisthan ప్రజలు కూడా మన మాదిరిగానే ప్రజలు. కానీ ఈ రెండు ఆర్గనైజేషన్స్ కి గతంలో pakisthan ప్రభుత్వం, గతంలో పాకిస్తాన్కు ఉన్నటువంటి ఆర్మీ వాళ్ళు ఉన్నటువంటి దురుద్దేశంతో ఈ రెండు ఆర్గనైజేషన్ కి అక్కడ షెల్టర్ ఇవ్వడం జరిగింది ఆ దేశంలో. అక్కడి నుంచే ఈ కార్యకలాపాలు నడుస్తున్నాయి. అక్కడి నుంచే వీళ్ళు ప్రతిసారి నేను చెప్పిన
సపోర్ట్లు కొట్టాలి కదా మన ఎంపీ గారికి. ఒకవేళ వాళ్ళు మంచోళ్ళు అయితే, ఒకవేళ వాళ్ళు మంచోళ్ళు అయితే ఇలా ఉగ్రవాదాన్ని పెంచి పోషించద్దు అని చెప్పేసి ఆ దేశం మీద తిరుగుబాటు లేవనెత్తాలి కదా, ఆ దేశ ప్రభుత్వాన్ని ఏలుతున్నల మీద తిరుగుబాటు లేవనెత్తాలి కదా. ఇలా ఈడికెళ్ళి పోతే రాడ సప్పుడుదే కూకుంటారు. ఇలా మొత్తం మీద వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు కూడా మన లెక్కనే మంచోళ్ళు అని ఎట్లా కంపారిజన్ చేస్తారు సార్? నాకు అర్థం కాదు.